దోస్తులారా, మీరు ఎప్పుడైనా ఇలా అనుభవించారా? కొన్ని వీడియోలు ఏమాత్రం సెర్చ్ చేయకుండా, వెతకకుండా అలాగే అకస్మాత్తుగా మీ ముందు కనిపిస్తాయి. వాటిని చూసినప్పుడు అనిపిస్తుంది, ఈ మెసేజ్ నిజంగా నాకోసమే వచ్చింది అని. ఈరోజు ఈ వీడియో కూడా మీ ముందు అలాగే యూనివర్స్ తెచ్చిపెట్టింది. ఇది యూనివర్స్ మీకిచ్చే ఒక పెద్ద శుభవార్త. ఈ సందేశం మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. గుర్తుంచుకోండి, ఈ వీడియో మీకు కనిపించిన రోజు నుండే మీ భాగ్యం మారడం ప్రారంభమవుతుంది. కాబట్టి నేను మీతో చెప్తున్నాను, ఈ వీడియోను పూర్తిగా వినండి. ఎందుకంటే మీరిప్పుడు వినబోయే మాటలు మీ రేపటి జీవితానికి కొత్త దిశనిస్తాయి. యూనివర్స్ చెప్తోంది, ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న బాధలు, కష్టాలు అన్నీ ఇక ముగిస్తున్నాయి. మీ భాగ్యం ఇప్పుడు తిరగబోతోంది. మీరు ఒంటరిగా లేరు. యూనివర్స్ మీ చేయి పట్టుకుంది. మీరు కేవలం యూనివర్స్పై భరోసా ఉంచండి. ఊహించండి, యూనివర్స్ మీకోసం కొత్త పుస్తకం రాయడానికి కూర్చుంటే మీ జీవితంలో ఎన్ని అద్భుతాలు జరగగలవో. ఈరోజు ఈ సందేశం ఆ కొత్త అధ్యాయం ప్రారంభం. ఈ రోజు నుండి మీ జీవిత ప్రవాహం మారబోతోంది. ఇప్పటివరకు నిద్రాణంగా ఉన్న మీ భాగ్యం ఇప్పుడు మేల్కొనబోతోంది. మీరు నమ్మండి, ఈ సందేశం మీ భాగ్యానికి అతిపెద్ద టర్నింగ్ పాయింట్ అవుతుంది. యూనివర్స్ తన సందేశంలో మీతో ఇలా అంటోంది, చాలా కాలంగా మీరు పోరాడుతున్నారు. డబ్బుల కొరత, సంబంధాల్లో ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, ఎందుకు నాతోనే ఇన్ని కష్టాలొస్తున్నాయి, ఎందుకు భాగ్యం నన్ను ఆపేస్తోంది అని మీరు ఎన్నోసార్లు ఆలోచించుంటారు. కానీ ఇప్పుడు యూనివర్స్ మీకు చెప్తోంది, మీరు చేసిన మంచి కర్మల ఫలితం ఇప్పుడు ఇవ్వాల్సిన సమయం వచ్చేసింది. మీరు గతంలో విత్తిన బీజాలు, మంచి పనులు, ఇతరులకు సాయం, మీ ప్రార్థనలు ఇప్పుడు పచ్చని చెట్లలా ఫలాలివ్వబోతున్నాయి. యూనివర్స్ కోరుకుంటోంది, ఈ రోజు నుండి మీ ఆలోచన మార్చండి. చిన్నగా ఆలోచించడం మానేయండి. మీరు ఎంపిక చేయబడిన వ్యక్తి అని నమ్మండి, ఎందుకంటే అదే నిజం. ఈ వీడియో అందరికీ రాదు. నిజంగా మార్పు అవసరమైన వారికే, యూనివర్స్ పిలిచిన వారికే ఈ సందేశం చేరుతుంది. మీరు దీన్ని వింటున్నారంటే యూనివర్స్ మిమ్మల్ని పిలిచింది. యూనివర్స్ చెప్తోంది, ఇక ఏడవాల్సిన అవసరం లేదు, ఇతరులపై ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. యూనివర్స్ మీతో ఉంది. మీ భాగ్యం మార్చడానికొచ్చేసింది. మీ జీవితం ఇక సంతోషాలతో నిండిపోతుంది. సంతోషాల వర్షం కురుస్తుంది. మీరు ఎన్నో ఏళ్లుగా కోరుకున్నది ఇక మీకు లభిస్తుంది. ఊహించండి, మీ ఇంట్లోకి అకస్మాత్తుగా డబ్బులొస్తున్నాయి. మీరు అపారంగా ప్రేమించే వ్యక్తి మీ దగ్గరకు తానే వస్తాడు. మీ ఆరోగ్యం రోజురోజుకూ మెరుగవుతుంది. మీ శత్రువులు తామే ఓడిపోతారు. మీ గెలుపు ఖాయమవుతుంది. ఇదే ఆ సమయం. ఈ వీడియో మీకు కనిపించిన రోజు నుండి ఇదంతా ప్రారంభమవుతుంది. యూనివర్స్ మరో రహస్యం చెప్పాలనుకుంటోంది. మీ కలలు ఎన్నడూ చిన్నవి కావు. మీకు అవి నెరవేరవని అనిపించేది. మీ భాగ్యం మీతో లేదని అనుకునేవారు. కానీ నిజమేమిటంటే భాగ్యం ఎప్పుడూ మీతోనే ఉంది. సరైన సమయం కోసం ఎదురుచూస్తోంది. ఆ సరైన సమయం ఇప్పుడొచ్చేసింది. యూనివర్స్ చెప్తోంది, మీ కలలపై ఇంకా భయపడుతుంటే ఆ భయాన్ని వదిలేయండి. మీ ఇచ్చలు ఇప్పుడు ఆకాశం వైపు ఎగరబోతున్నాయి. మీ జీవితంలో 3 పెద్ద మార్పులు రాబోతున్నాయి.
ఆర్థిక ఉన్నతి. అకస్మాత్తుగా ధనమార్గాలు తెరుచుకుంటాయి. సంబంధాల్లో మెరుగుదల. దూరమైన వారు మళ్లీ మీతో కలుస్తారు. ఆత్మిక శాంతి. ఎన్నో ఏళ్లుగా లేని ఆ శాంతి ఇప్పుడు మీ జీవితంలో భాగమవుతుంది. యూనివర్స్ చెప్తోంది, ఈ వీడియో చూస్తున్నప్పుడు మీరు దాని రక్షణలో ఉన్నారని తెలుసుకోండి. మీపై దాని కృప ఉంది. ఇక ఎవరూ మీ పురోగతిని ఆపలేరు. మీ భాగ్యం మారుతోంది. దాని మొదటి సంకేతం మీకు తదుపరి 24 గంటల్లో లభిస్తుంది. మీరు ఆలోచిస్తున్నారేమో, ఆ సంకేతం ఎలా వస్తుంది? వినండి. మీకు శుభాంకాలు, ఉదాహరణకు 444, 777 భారీగా కనిపిస్తాయి. అకస్మాత్తుగా పాత స్నేహితుడు లేదా బంధువు గుర్తు చేసుకుంటాడు. ఎన్నో ఏళ్లగా ఆగిపోయిన పని అకస్మాత్తుగా పూర్తవుతుంది. ఇవన్నీ సంకేతాలు. యూనివర్స్ మీతో ఉంది. మీ భాగ్యం పల్టిపోయింది. ఈ రోజు నుండి మీరు చేయవలసినవి మూడే మూడు పనులు. కృతజ్ఞతాభావం. ప్రతి ఉదయం, ప్రతి రాత్రి ధన్యవాదాలు యూనివర్స్, నా భాగ్యాన్ని మార్చినందుకు అని చెప్పండి. సకారాత్మక ఆలోచన. మీరు లోపభూయిష్టులు కాదు, భాగ్యవంతులు అని నమ్మండి. విశ్వాసం. మనసు డగ్మగిలితే యూనివర్స్ నాతో ఉంది అని స్వయంగా చెప్పుకోండి. యూనివర్స్ భారీగా చెప్తోంది, మీరు ఇక ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఈ వీడియో చూసిన రోజు నుండే మీ భాగ్యం మారిపోయింది. ఇప్పుడు మీ సమయం, మీ యుగం ప్రారంభమైంది. మీరు కోరుకున్నది మీ దగ్గరకు తానే వస్తుంది. మీకు కావలసిన ధనం దూరంలో లేదు. కేవలం దానిపై భరోసా ఉంచి ముందుకు సాగండి. ఇక్కడి నుండి మిగిలిన భాగాన్ని కూడా అదే శైలిలో సరైన వ్యాకరణం, విరామ చిహ్నాలతో తెలుగులోకి అనువదిస్తున్నాను. బ్రహ్మాండం మీతో ఉంది. మీరు ఏ ఇరాదాలైనా, రాత్రంతా కన్నీళ్లతో గడిపిన రాత్రులు, హృదయపూర్వకంగా చేసిన ప్రార్థనలు అన్నీ ఇప్పుడు నిజంగా మీ ముందు కనిపించబోతున్నాయి. యూనివర్స్ చెప్తోంది, ఈ సందేశం చేరిన వ్యక్తి సాధారణ ఆత్మ కాదు. మీరు ఆ ఎంపిక చేయబడిన ఆత్మల్లో ఒకరు. బ్రహ్మాండం మీకోసం ప్రత్యేక ప్రణాళిక రూపొందించింది. మీరు భరించిన దుఃఖం, పోరాటాలు, కన్నీళ్లు ఏవీ వృధా కాలేదు. అవన్నీ మీ ఆత్మను మరింత బలపరిచాయి. ఇప్పుడు ఆ ఆత్మ ఆ ఉన్నత స్థాయికి చేరుకుంటోంది. చేరుకున్న తర్వాత చమత్కారాలు మీ పాదాలను ముద్దాడబోతున్నాయి. యూనివర్స్ ఇంకా ఇలా అంటోంది, ఇప్పటివరకు మీరు చూసిన అడ్డంకులన్నీ సరైన సమయం రాకపోవడమే కారణం. కానీ ఇప్పుడు ఈ క్షణం నుండి సరైన సమయం మీ ముందు తెరుచుకుంది. ఈ వీడియో మీకు కనిపించిన రోజు నుండి మీ భాగ్యం తిరిగింది.
మీరు గమనించి ఉండవచ్చు, ఇటీవల మీ చుట్టూ చిన్న చిన్న మంచి జరుగుతున్నాయి. ఒక పాత స్నేహితుడి మెసేజ్, ఎప్పుడో మూసివేసిన దారి తెరుచుకోవడం, ఊహించని చోట నుండి సాయం రావడం. ఇవన్నీ యూనివర్స్ మీకోసం పనిచేస్తున్నట్లు సంకేతాలు. బ్రహ్మాండం చెప్తోంది, మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఇక ఏ శక్తి మిమ్మల్ని ఆపలేదు. మీ హక్కు మీకు లభించబోతోంది. మీ జీవితంలో అపార సంపద అంటే అబండెన్స్ వస్తోంది. మీ జేబు ఖాళీగా ఉండదు. మీ మనసు భారంగా ఉండదు. మీ సంబంధాలు విరిగిపోవు.
యూనివర్స్ చెప్తోంది, ఇప్పుడు మీరు ఊహించని ప్రతి వస్తువును మీకివ్వాల్సిన సమయం వచ్చేసింది. ఈ సందేశం మీకు చేరడం యాదృచ్ఛికం కాదు. ఇది బ్రహ్మాండం రూపొందించిన ప్రణాళిక. మీ ఆత్మకు ఈ మాటలు అవసరమైనందుకే ఇది మీ ముందుకొచ్చింది. ఇక మీ జీవితంలో మీ మంచిలకు నేరుగా తీసుకెళ్లే అవకాశాలొస్తాయి. మీకు ఆశీర్వాదంగా మారే వ్యక్తులు కలుస్తారు. మీ భాగ్యం తెరుచుకునే చోట్లకు మిమ్మల్ని పిలుస్తారు. మీ ముందున్న ప్రతి తలుపు తెరుచుకుంటుంది. ప్రతి దారి స్పష్టమవుతుంది. ప్రతి లక్ష్యం మీ పాదాలను ముద్దాడుతుంది. కేవలం మీపై భరోసా ఉంచండి. మీ అడుగులు ముందుకు వెయ్యండి. మీరు ఎన్నోసార్లు ఇక ఏమీ మారదు అనుకున్నారేమో, ఇప్పుడు అదే మారబోతోంది. మీ జీవితంలో చమత్కారాలు నిరంతరం జరుగుతాయి. మీ ప్రతి అడుగు మిమ్మల్ని విజయం, సంపద, సంతోషం వైపు తీసుకెళ్తుంది. బ్రహ్మాండం మీతో ఉంది. రాబోయే కాలంలో మీరు నమ్మలేని చమత్కారాలను అనుభవిస్తారు. కాబట్టి ఇప్పటి నుండి భయం, సందేహం, ఆందోళనను వదిలేయండి. బహిరంగ హృదయంతో యూనివర్స్ ఆశీర్వాదాన్ని స్వీకరించండి. గుర్తుంచుకోండి, ఈ వీడియో మీ వద్దకు యాదృచ్ఛికంగా రాలేదు. ఇది మీ జీవితంలోని బంగారు అధ్యాయం ప్రారంభం. బ్రహ్మాండం అసంఖ్యాక ఆత్మల నుండి మిమ్మల్నే ఎంచుకుంది. మీరాలోచిస్తున్నారేమో, లక్షలాది మంది ఇంటర్నెట్లో తిరుగుతుంటే ఈ వీడియో నాకే ఎందుకొచ్చింది? సమాధానం చాలా స్పష్టం. బ్రహ్మాండం మీకోసం ముందుగానే అన్నీ సిద్ధం చేసింది. ఈ సందేశం అందరికీ రాదు. సరైన సమయంలో, సరైన చోట, సరైన పరిస్థితిలో ఉన్న ఆత్మలకే ఇది చేరుతుంది. ఈరోజు ఆ ఫలం మీ జీవితంలో వచ్చేసింది. ఇది సాధారణ సంయోగం కాదు. ఇది మీ భాగ్యం పిలుపు. యూనివర్స్ మీకు చెప్తోంది, మీరు ఊహించిన దానికంటే చాలా శక్తివంతులు. మీ భాగ్యం నిద్రాణంగా లేదు, మీలోనే మేల్కోవడానికి ఎదురుచూస్తోంది. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న కష్టాలన్నీ వృధా కాదు. ప్రతి బాధ, ప్రతి వైఫల్యం, ప్రతి అడ్డంకి మీకొక మెట్లు. అవన్నీ మిమ్మల్ని ఈ క్షణానికి తీసుకొచ్చాయి. మీరు ఎన్నోసార్లు నా భాగ్యం ఎప్పుడు తెరుచుకుంటుంది, నాకు కావలసింది ఎప్పుడు లభిస్తుంది అని అనుకున్నారేమో. ఇప్పుడు యూనివర్స్ స్పష్టంగా చెప్తోంది, మీ భాగ్యంలో ఉంటే ప్రపంచమంతా మీకు వ్యతిరేకంగా ఉన్న ఆ వస్తువు మీ దగ్గరకు వచ్చేలా జరుగుతుంది. కొన్నిసార్లు మన మెహనత్ వృధా అయినట్లు అనిపిస్తుంది. భాగ్యం మనతో రగిలిపోయినట్లు అనిపిస్తుంది. కాని నిజమేమిటంటే భాగ్యం ఎవరితోనూ రగిలిపోదు. అది సరైన సమయం కోసం ఎదురుచూస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు అంతా ఒక్కసారిగా మారిపోతుంది. ఈరోజు ఈ సందేశం మీ జీవితంలోని ఆ టర్నింగ్ పాయింట్ వద్దకొచ్చింది. బ్రహ్మాండం మీకు సంకేతాలు పంపుతోంది. మీ ఎదురుచూపు ఇక ముగిస్తోంది. మీరు చూసిన కలలు, రాత్రంతా జాగరణ చేసి ప్రార్థించిన ఇచ్ఛలు ఇప్పుడు మీ భాగ్యంలో భాగమై మీ ముందుకొస్తున్నాయి. యూనివర్స్ మీకు గుర్తు చేస్తోంది, మీ భాగ్యంపై ఎప్పుడూ సందేహం చేయకండి. మీరు కోల్పోయినది కేవలం దారి మార్చడానికే కోల్పోయారు. మీరు పొందినది మీ ప్రయాణంలో భాగం. ఇంకా రానిది మీ భాగ్యంలో రాయబడి ఉంది. అందుకే అది మీ దగ్గరకు వస్తుంది.
మీ ఆత్మను బ్రహ్మాండం ఒక ప్రత్యేక లక్ష్యం కోసం ఎంచుకుంది. భాగ్యం మేల్కొనే వరకు తలుపులు మూసివేయబడతాయి. కానీ ఆ క్షణం వచ్చిన వెంటనే అదే తలుపులు తామంతటా అవే తెరుచుకుంటాయి. మీరు ఏళ్ల తరబడి ఎదురుచూసినవి ఇప్పుడు మీ సొంతమవుతాయి. ఈ సందేశం వినడమే మీ భాగ్యం కొత్త అధ్యాయం ప్రారంభమైన దానికి అతిపెద్ద రుజువు. మీరు ఏ స్థితిలో ఉన్నా ఇప్పుడు భాగ్యం మీ వైపు వస్తోంది. యూనివర్స్ చెప్తోంది, ఈ వీడియో మీ కళ్ల ముందు వచ్చిన క్షణం నుండి మీ జీవితంలో కొత్త అధ్యాయం తెరుచుకుంది. ఇది సాధారణ సంయోగం కాదు. అదృష్టశక్తి మిమ్మల్ని చూస్తోంది, మీ ప్రార్థనలు వింటోంది, మీ దారిలో దాగి ఉన్న అవకాశాలను మీ వైపు లాగుతోంది. మీరు ఎన్నోసార్లు హృదయంలో అడిగారు, నా సమయం ఎప్పుడు మారుతుంది? నా భాగ్యం ఎప్పుడు వెలిగిపోతుంది? నేను కోరుకున్నది ఎప్పుడు నాదవుతుంది? యూనివర్స్ స్పష్టంగా సమాధానం చెప్తోంది, ఆ క్షణం వచ్చేసింది. ఈ వీడియో సాధారణ కాంటెంట్ కాదు. ఇది యూనివర్స్ మీకు పంపిన సంకేతం. మీరు దీన్ని చూస్తున్నారంటే అదృష్టశక్తి మీ చెవుల్లో గుసగుసలాడుతోంది. అడ్డంకులు తొలగుతున్నాయి, దారులు తెరుచుకుంటున్నాయి. మీ జీవితంలో కొత్త సూర్యోదయం ప్రారంభమవుతోంది. మీ జీవితంలో జరిగిన ప్రతి ఆలస్యం ఇక వేగంగా మారుతుంది. మీరు ఎన్నిసార్లు విఫలమైన చోట నుండి ఇక విజయం ఖాయమవుతుంది. ఎందుకంటే యూనివర్స్ మిమ్మల్ని ఎంచుకుంది. మీరు గమనించి ఉండవచ్చు, మీ జీవితంలో పెద్ద మార్పు రావడానికి ముందు ఎప్పుడో ఒక సంకేతం వచ్చేది. ఒక కల, ఒక అపరిచితుడి మాట, ఒక అనుభూతి. ఇప్పుడు అదే సంకేతం ఈ వీడియో రూపంలో వచ్చింది. యూనివర్స్ చెప్తోంది, మిమ్మల్ని ఎన్నిసార్లు ఆపారు, పరీక్షించారు, కన్నీళ్లలో ముంచారు, కాని ఇక ఆగదు. ఇక మీ సమయం. మీరు ఎన్ని రాత్రులు నిద్రపోలేక గడిపారు, ఎన్నిసార్లు ఆకాశం వైపు చూసి ప్రార్థించారు, అవన్నీ వృధా కాలేదు. మీ ప్రతి ప్రార్థన బ్రహ్మాండ శక్తిలో నమోదయింది. ఈ సందేశం మీ వద్దకు వచ్చిందంటే యూనివర్స్ మీకోసం అవును అని చెప్పేసింది. ఊహించండి, మీ భాగ్యంలో ఈ మార్పు రాకపోతే ఈ వీడియో ఎందుకు చూస్తున్నారు? ఎందుకు అకస్మాత్తుగా మీ ముందుకొచ్చింది? ఎందుకు ఈ మాటలు మీ ఆత్మను తాకుతున్నాయి?
యూనివర్స్ ఎప్పుడూ సరైన సమయంలో సరైన చోట మిమ్మల్ని తీసుకొస్తుంది. ఈ సందేశం మీ కళ్ళు, చెవులకు చేరిందంటే మీరు ఆ సరైన సమయంలో ఉన్నారని అర్థం. ఇక మీరు ఏం చేయాలి? ఒక్కటే, భరోసా. ఏం జరిగినా అది మీకు ఉత్తమంగానే జరుగుతుందని భరోసా పెట్టుకోండి. మీ దారిలో వచ్చేవన్నీ మీ భాగ్యాన్ని మరింత ప్రకాశింపజేయడానికే వస్తాయని నమ్మండి. మీ జీవితంలోని ప్రతి మలుపు మిమ్మల్ని సరైన దిశలో తీసుకెళ్తుందని విశ్వసించండి. యూనివర్స్ ఇంకా చెప్తోంది, పాత బాధలను వదిలేయండి. అవి ఇక శిక్ష కాదు, పాఠాలు మాత్రమే. వాటిని వదిలి కొత్త జీవితాన్ని స్వాగతించండి.